సింహాచలంలోనే కాక శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి పూజలు అందుకుంటున్న క్షేత్రం మరొకటి ఉన్నదని మీకు తెలుసా? అది ప్రకాశం జిల్లా సింగరాయకొండ అయితే ఒకసారి దర్శించకుండా ఉండగలమా? నిజానికి ఈ ఊరికి ఆ పేరు రావడానికి ప్రధాన కారణం కూడా నరసింహస్వామేనట. ఎలాంటి సింహాలకైనా రాయడైన నరసింహస్వామి వెలసిన కొండ కనుక అది సింగరాయకొండగా పిలుస్తున్నారు అని ప్రతీతి. అంతేకాక ఈ ఊరిలో మరో ప్రత్యేకత దాగి ఉంది. ఈ ఊరి ప్రజలు ఒక్క అంతస్తుకు మించి మరొక అంతస్తు వేయరు. ఇంతటి నిగూఢ రహస్యాలు కలిగిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంపై PRAKASAM NEWS ప్రత్యేక కథనం.
ఈ కొండపైన శ్రీ వరాహ నరసింహస్వామి కొలువై ఉండగా కొంచెం దిగువగా యోగ నరసింహస్వామి వెలసి ఉన్నాడు. పూర్వం నారద మహర్షి ఇక్కడ తపస్సు చెయ్యగా నరసింహస్వామి ప్రత్యక్షమయ్యాడని, అందుకే యోగ నరసింహస్వామిని నారద మహర్షి ఇక్కడ ప్రతిష్ఠించాడు అని ఇక్కడ స్థల పురాణం తెలుపుతుంది. ఈ ఆలయంలో మరో విశేషం దాగి ఉన్నది. ఆలయ గర్భగుడి నుండి మాల్యాద్రికి ఒక సొరంగ మార్గం ఉన్నదని అంటున్నారు. యోగ నరసింహస్వామి గురించి ఒక విశేషం ప్రచారంలో ఉన్నది. ఆయనది ఉగ్రరూపం కనుక ఎదురుగా ఉన్న సముద్రంలో వెళ్తున్న స్టీమర్లు ఈయన దృష్టి పడ్డ వెంటనే కాలిపోయేవట. అది గమనించిన బ్రిటిష్ వారు ఆ సమయంలో ఈ స్వామి దృష్టి సముద్రంపై పడకుండా ఉండేందుకు స్వామివారి ముఖద్వారం కొద్దిగా పక్కకు మార్చడం జరిగిందని, అప్పటి నుంచి ఈ సమస్య తొలగిపోయిందని, దానికి పారితోషికంగా స్వామివారి ఆలయానికి ఒక రూపాయి పారితోషికం చెల్లించేవారని ప్రతీతి.
శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, పాత సింగరాయకొండ, ప్రకాశం జిల్లా. ఇక్కడ దేవఋషి అయిన నారదుడు స్వామివారి కోసం తపస్సు చేయగా ఇక్కడ స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిసి ఉన్నారు. అదేవిధంగా యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారికి తూర్పు భాగంలో బంగాళాఖాతం సముద్రం ఉంది. దీంట్లో పూర్వం బ్రిటిష్ వాళ్ళు సముద్ర మార్గం గుండా ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ యొక్క స్టీమర్లు స్వామివారికి ఎదురుగుండా వచ్చేసరికి అవి కాలిపోతూ ఉండేవి. అవి అందుకని అది స్వామివారిలో జరుగుతుందని బ్రిటిష్ వాళ్ళు నమ్మి స్వామివారికి ఎదురుగా ఉండే వాకిలిని కొద్దిగా పక్కకు జరిపెట్టారు. అది జరిపినందుకు రోజుకు ఒక రూపాయి అపరాధ రుసుము కింద బ్రిటిష్ వాళ్ళు చెల్లించేవాళ్ళు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఉన్నంతకాలం ఆ యొక్క అపరాధ రుసుము చెల్లించేవాళ్ళు.
అంతేకాదండోయ్, ఈ గ్రామంలోని ప్రజలందరూ స్వామివారిపై విపరీతమైన భయంతో కూడిన భక్తి కలిగి ఉంటారు. అందుకు నిదర్శనంగా స్వామివారి పాదాల చెంతే తమ నివాసం ఉండాలి అని ఎప్పుడో ఆ ఊరి పెద్దలు చేసిన కట్టుబాటు ఇప్పటికీ పాటిస్తుంటారు. తమ ఇంటిలో నివసించే వారి సంఖ్య పెరిగితే మరొక ఇల్లు నిర్మించుకుంటామే కానీ మిద్దెపై మరో అంతస్తు వేసి స్వామి ఆగ్రహానికి మేము లోకము అంటూ ఆ ఊరిలో ఎంతో ఆస్తిపరులైన ఒక్క మిద్దెతో సరిపెట్టుకున్న గొప్ప చరిత్ర ఉన్నది.
ఇక్కడ పాత రోజుల్లో ఏంటంటే ఇక్కడ ఈ స్వామి మీద గురుత్వంతో వాళ్ళు ఇల్లు కూడా ఏంటంటే ఒకటే, అంటే ఒక అంతస్తు మాత్రం వేసుకుంటారు. పాత రోజులు పూరిళ్ళు ఉన్నా ఇప్పుడు బిల్డింగ్లు వచ్చినా కూడా ఒకటే వేసుకుంటారు వాళ్ళు, రెండో అంతస్తులు అనేది వేయరు. ఎందువల్ల వేయరంటే స్వామి యొక్క స్వామివారి మీద ఉన్నటువంటి భక్తి భావంతో, స్వామిని మించి మనం హైట్గా ఉండకూడదనే భావంతో రెండో బిల్డింగ్ అనేది వేయరు. ఇప్పుడు కూడా అట్టగే ఉంటాయి ఈ ఈ పాసిక రాయకొండ పరిధులు.
ఇంతటి చరిత్ర కలిగిన నరసింహస్వామిని దర్శనం చేసుకున్న వాళ్ళకి తప్పకుండా ఏదో ఒక మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం.
ఆ స్వామివారికి ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో అత్యంత వైభవంగా తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ఆలయానికి శనివారము మిగతా విశేష పర్వదినాలు పండగల సమయంలో వేలాదిగా వచ్చి భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఎక్కువ సంఖ్యలో వివాహాలు చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క ఆలయం స్వామి భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతూ ఉంది.
ఆయన తాత నరసింహస్వామి అంటారు, యోగానంద లక్ష్మీస్వామి అసలు పేరు. తాత అంటే వెనకట్లేదు అంటే వారానికి ఒక్కరోజు దర్శనం, శనివారం అయితే మళ్ళీ శనివారం. ఈ తతిమా రోజుల్లో ఈ శనివారం రోజు దర్శనం జరుగుతుండేది, జనాలకు పన్నెండు గంటల వరకు దర్శనం జరిగేది. అయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేవాళ్ళు. తర్వాత దేవతారాధన జరిగేది అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ వరకు అటు జరుగుతూ ఉండేది. అలా జరుగుతుంటే ఒక అర్చక స్వామి వచ్చేసి ఇక్కడ స్వామి వెలిసిన తర్వాత పక్క నుంచి వచ్చేసి పూజ చేసిపోతుంటే వచ్చేటప్పుడు ఆయన ఒక చిన్న పిల్లవాడిని చేసేసుకుంటే పిల్లవాడు పైన ఆడుకుంటున్నాడు. ఆ పిల్లవాడు ఎప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ లోపలికి వచ్చేసి ఆ గుహలో వచ్చి పడుకొని నిద్రపోతే ఈయన చూసుకోవాలి, జనం అయిపోగానే మామూలుగా జనం అయిపోయాలని క్లోజ్ చేసుకుని పైకి వెళ్ళిపోయాడు. పైకి పోయి ఎత్తుకుంటే ఎక్కడ కనపడు, అడివి అంత ఎత్తుకుంటే ఎక్కడ కనపడు. తర్వాత చూస్తే పిల్లవాడు లోపల ఏడుస్తున్నాడు, తలుపులు వేసి మళ్ళీ తీసేవాడు కాదు. ఈ వారం రోజుల తర్వాత పిల్లవాడు బాగానే ఉన్నాడు. అడిగితే వచ్చి రాని మాట తాత పెరుగన్నం పెట్టాడని చెప్పాడు. అప్పటి నుంచే ఈయన యోగ నరసింహస్వామి వారు తాత స్వామి అంటారు. దానికి గుర్తింపు ఉదయాన్నే బాలభోగ నివేదన, పెరుగన్న నివేదన. తర్వాత త్రేతాయుగంలో రాములు వారు అరణ్యవాసాలు పోయి రావణ సంహారం జరిగాక సీతాదేవిని తీసుకుని వచ్చేప్పుడు స్వామిని దర్శనం చేసుకున్నప్పుడు నేను ఉగ్రమూర్తి కనుక శాంతమూర్తి ఉన్నానని చెప్పేసి పైన వరాహస్వామి ప్రతిష్ఠ చేశాడు. అప్పుడు ఏం చెప్పాడంటే మొదట పూజ, పేరు, ఆస్తులన్నీ ఈయనవే.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.